Hello friends, Nikhil Kavya వాళ్ళిద్దరి లవ్ గురించి అప్డేట్స్ తెలుసుకోవాలని చాలామంది అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ సీజన్ 2లో అయితే ఈ వారం లవ్ థీమ్తో అయితే రాబోతున్నారు. అలాగే దాని ప్రోమో కూడా రిలీజ్ అయింది. ఆ ప్రోమో చూసిన తర్వాత నిఖిల్ కరెక్ట్గా శ్రీముఖికి దొరికాడు అని అయితే అనిపించింది. ఇక శ్రీముఖి నిఖిల్ని ఎలా ఫుల్గా ఆడేసుకుందో తెలుసుకోవాలంటే మాత్రం ఈ వారం వచ్చే ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. ఇక మనం ప్రోమో విషయానికి వస్తే శ్రీముఖి సెకండ్ ఛాన్స్ గురించి నిఖిల్ని అడిగితే నిఖిల్ వచ్చి వెంటనే దానికి వై అంటాడు. కాకపోతే ఇక్కడ మా టీవీ మేనేజ్మెంట్ టీఆర్పీ కోసం ఆ క్వశ్చన్కి ఇక్కడ వై అని ఇచ్చారా, లేకపోతే నిజంగానే ఆ సెకండ్ ఛాన్స్ అంటే దానికి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి నిఖిల్ అన్నాడా అనేది క్లారిటీగా తెలుసుకోవాలంటే మాత్రం మనం ఎపిసోడ్ వరకు ఆగాల్సిందే. అదేనండి, ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం కదా వాళ్ళిద్దరి మధ్య యాటిట్యూడ్ అనేది అడ్డొస్తుందని. ఆ యాటిట్యూడు తగ్గాలి అంటే ఎవరో ఒకరు అడ్జస్ట్ అవ్వాలి, సర్దుకోవాలి. అలాంటప్పుడు మాత్రమే వీళ్ళిద్దరూ కలిసే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకుండా శ్రీముఖి అడిగిన క్వశ్చన్కి సింపుల్గా ఎందుకు ఛాన్స్ ఇవ్వాలి అంటే దాని అర్థమైంది యాటిట్యూడే కదా, నేను పైన ఉండాలి అని అనుకునే కదా. సో అలాంటి యాటిట్యూడ్ ఉంటే మాత్రం వీళ్ళిద్దరూ కలవడం మాత్రం కష్టం. ఇక ఫైనల్గా చెప్పాలంటే మాత్రం నిఖిల్ కావ్య వీళ్ళిద్దరూ కలవడం మాత్రం అసాధ్యమనే చెప్పాలి. దీని గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మాత్రం మనం ఎపిసోడ్ వరకు ఆగదాం. ఎపిసోడ్ అయిన తర్వాత మనం ఇంకా క్లారిటీగా ఫుల్గా డెప్త్గా అయితే మాట్లాడుకుందాం. అదిదా మ్యాటరు. ఇంకా ప్రోమో చూసిన తర్వాత మీకేమనిపించిందో కిందైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.